Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సుభాష్, నేను కాన్ఫరెన్స్లోనే ఉంటాను. నువ్వు సహస్రతో కేర్ఫుల్గా మాట్లాడు. సహస్ర చాలా తెలివిగలది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు నాకు నెంబర్ పంపించు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక కాన్ఫరెన్స్లో ఉండి సుభాష్కి సహస్ర నెంబర్ పంపిస్తుంది. సహస్రను బ్లాక్మెయిల్ చేసి అంబిక ముందు నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కాన్ఫరెన్స్లో ఉన్న అంబిక, సుభాష్, సహస్ర నెంబర్ పంపించాను, వెంటనే కాల్ చెయ్యి, నేను సైలెంట్గా ఉంటాను, నువ్వు మాట్లాడుతూ ఉండు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే అంబిక అని చెప్పి సుభాష్ చెబుతూ ఉంటాడు. ఇక సహస్ర నెంబర్కి సుభాష్ కాల్ చేస్తూ ఉంటాడు. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ సమయంలో సహస్ర రూమ్లో ఉండదు, విహారీ రూమ్లో ఉంటాడు. సహస్రకు ఎవరో ఫోన్ చేస్తున్నారు అని విహారీ మనసులో అనుకొని సహస్ర సహస్ర అని పిలుస్తూ ఉంటాడు. సహస్ర రాకపోవడంతో ఏదో నెంబర్లా ఉంది, లిఫ్ట్ చేద్దాం అని చెప్పి విహారీ మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకుంటాడు. ఇక సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసింది సహస్రే అనుకొని, హలో సహస్ర, నేను చెప్పింది కరెక్ట్గా విను. నువ్వు మాట్లాడటానికి ఇక్కడ మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. నువ్వు చేసిన మోసం నాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటాడు. ఇక ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్న విహారికి ఏమీ అర్థం కాక, ఇదేంటి, నేను సహస్రను కాదని చెప్దామనుకుంటే ముందే వీడు సహస్ర చేసిన మోసం అంటున్నాడు, అసలు ఎవడై ఉంటాడు వీడు అని చెప్పి విహారీ వీడేం మాట్లాడతాడో తెలుసుకుందాం అని చెప్పి ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా వింటూ ఉంటాడు. ఏంటి సహస్ర, ఏం మాట్లాడట్లేదు? నువ్వు చేసిన మోసం నీకు మీ అమ్మకు మాత్రమే తెలుసు, నాకెలా తెలుసు అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ ఏం మాట్లాడకపోవడంతో, నువ్వు షాక్ అయినట్టున్నావు, కంగు తిన్నట్టున్నావు, అందుకే ఏం మాట్లాడట్లేదు కదా సహస్ర. నువ్వు విహారీని మోసం చేసి పెళ్లి చేసుకున్నావని నాకు తెలుసు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. సహస్ర నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడం ఏంటి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సహస్ర, నీకు తెలియట్లేదా, అర్థం కావట్లేదా, నాకెలా తెలుసో? విహారీ నీతో పెళ్లికి ఒప్పుకోవట్లేదని చెప్పి విహారీని మోసం చేస్తావా? మీ కుటుంబంలో అందరినీ కూడా మోసం చేస్తావా? అందరినీ మోసం చేసి దొంగ పెళ్లి చేసుకుంటావా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇక విహారికి ఏం అర్థం కాక అలానే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఇప్పటికి కూడా ఏం మాట్లాడట్లేదు సహస్ర? నువ్వు చేసింది మోసం కదా, ద్రోహం కదా? నువ్వు చేసిన మోసం గురించి విహారికి తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. కావాలని యాక్సిడెంట్ చేపించుకొని చచ్చిపోతున్నట్టు నాటకమాడి విహారీతో నీ మెడలో తాళి కట్టించుకున్నావు కదా, అందుకుగాను డాక్టర్కి 25 లక్షలు ఇచ్చావు కదా, మరి నువ్వు విహారీని మోసం చేసి తాళి కట్టించుకున్నావని, డాక్టర్కి డబ్బులు ఇచ్చావని అన్ని సీక్రెట్స్ కూడా నాకు తెలిసిపోయాయి. మరి నేను ఈ విషయం విహారీకి చెప్పకుండా ఉండాలంటే నాకేమిస్తావు సహస్ర అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇక సుభాష్ అడుగుతున్న మాటలకు అంబిక కాన్ఫరెన్స్లో ఉండి, అబ్బా సుభాష్ ఎంత బాగా అడుగుతున్నాడో, సహస్రకు సుభాష్ వణుకు పుట్టిస్తున్నాడు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సహస్ర, ఏం మాట్లాడట్లేదు? నాకెంత ఇస్తావో చెప్పు, మన ఇద్దరం ఒక డీల్ మాట్లాడుకుందాము. విహారీని నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అన్న విషయం నేను విహారీకి చెప్పకుండా ఉండాలంటే నువ్వు నాకు మూల్యం చెల్లించాలి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏయ్ సహస్ర, నేను ఇన్ని మాటలు మాట్లాడాను, కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. నీకు భయంగా ఉందా, దడగా ఉందా? నేను విహారీకి చెప్పన్లే, నేను అడిగినంత అమౌంట్ ఇస్తే, నేను చెప్పిన పని చేస్తే అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ వింటున్న విహారికి అసలు ఏమీ అర్థం కాక షాక్లో ఉంటాడు. సహస్ర యాక్సిడెంట్ అయినట్టు నాటకమాడి నాతో తాళి కట్టించుకుందా, అందుకుగాను డాక్టర్కి డబ్బులిచ్చిందా, ఆ రోజు డాక్టర్ ఇంటికి వచ్చి అంత డబ్బు తీసుకెళ్ళింది అందుకేనా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మాట్లాడు సహస్ర, మాట్లాడకపోతే నేను హట్ అవుతాను అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ ఎవడ్రా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చా, విహారీగడు ఫోన్ లిఫ్ట్ చేశాడు. సహస్ర అనుకొని విహారీగడికి అన్ని విషయాలు చెప్పేశానే అని చెప్పి సుభాష్ టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ మాట వినగానే అంబిక కూడా టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. అసలు ఈ సుభాష్కి అనవసరంగా పని అప్పచెప్పాను, ఏ పని చెప్పినా అంతే, కేర్లెస్గా ఉంటాడు. ఫోన్ మాట్లాడుతుంది సహస్రనా మరెవరైనా అని తెలుసుకోకుండా అన్ని విషయాలు బయట పెట్టేస్తాడా? ఇప్పుడు విహారికి అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇప్పుడు విహారీ రియాక్షన్ ఏంటో అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ, సహస్ర నిజంగానే నన్ను మోసం చేసి తాళి కట్టించుకుందా? సహస్ర ఇంత మోసం అసలు ఎలా చేయగలిగింది అని చెప్పి విహారీ కోపంగా హాల్లోకి వచ్చి సహస్ర సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఏమైంది విహారీ, ఎందుకు అంత గట్టిగా సహస్రని పిలుస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర ఎక్కడత్తయ్యా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదిగో వస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర దగ్గరకు కోపంగా వెళ్ళి సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. విహారీ, నా కూతురు సహస్రపై నేనే ఎప్పుడు చెయ్యి చేసుకోలేదు, నువ్వు నా కూతురు సహస్రను కొడతావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నీ కూతురు చేసిన మోసం ద్రోహం తెలిస్తే నువ్వు కూడా నీ కూతురు చంప పగలగొట్టడం కాదు, మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. నా కూతురు మోసం చేసిందా, ద్రోహం చేసిందా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేనేం మోసం చేశాను బావా, ఇలా కొట్టాడేంటి, అబ్బా చంప బాగా నొప్పిగా ఉందే అని సహస్ర మనసులో అనుకుంటూ, బావా నేనేం మోసం చేశాను, అసలు నేనేం మోసం చేశానో నాకు చెప్పకుండా అలా కొట్టావేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, మన ఇద్దరి పెళ్ళి అనుకున్న రోజు నీకు నిజంగానే యాక్సిడెంట్ అయిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు.
అది బావా అది అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి విహారీ అలా అంటున్నావు? సహస్రకు యాక్సిడెంట్ అయ్యింది, తల నుంచి రక్తం కూడా వచ్చింది కదా, నువ్వే కదా సహస్రను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర నిన్నే అడుగుతున్నాను, నీకు యాక్సిడెంట్ జరిగిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. జరిగింది బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు డాక్టర్కి ముందే నీకు యాక్సిడెంట్ చేపించుకుంటున్నట్టు చెప్పావా? నీకు సీరియస్గా ఉందని డాక్టర్ని నాకు చెప్పమని చెప్పావా? నీ పరిస్థితి క్రిటికల్గా ఉందని చెప్పి నాతో తాళి కట్టించుకున్నావా సహస్ర అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని వసుధ, యమున ఏమీ అర్థం కాక అలానే షాక్గా చూస్తూ ఉంటారు. ఇక సహస్ర టెన్షన్ పడుతూ బావకు ఈ నిజాలన్నీ ఎలా తెలిసిపోయాయి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర నిన్నే అడుగుతున్నాను, నువ్వు నన్ను మోసం చేసి తాళి కట్టించుకున్నావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. సహస్ర నిన్నే అడుగుతున్నాను, నీకు సీరియస్గా ఉందని డాక్టర్తో చెప్పించి నీ మెడలో తాళి కట్టించుకున్నావా సహస్ర అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి, విహారీ నా కూతురు నీకు మోసగత్తెలా కనిపిస్తుందా? మేము నీకు ద్రోహం చేసేవాళ్ళలా కనిపిస్తున్నామా? నీకు సహస్రకు మొదటి నుంచి పెళ్ళి అనుకుంటూనే ఉంటున్నాం కదా, అలాంటప్పుడు నా కూతురు మోసం చేసి ద్రోహం చేసి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అబ్బా మా అక్క మంచి క్యారెక్టర్ ఆర్టిస్టే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగత్తా, సహస్ర మాట్లాడాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. చెప్పు సహస్ర, నువ్వు మోసం చేసి నీ మెడలో తాళి కట్టించుకున్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా, నేను నీతో మోసం చేసి తాళి కట్టించుకోవడం ఏంటి? నీకు నాకు మన పేరెంట్సే పెళ్లి నిశ్చయించారు కదా అని సహస్ర అంటూ ఉంటుంది. మరి నీ ఫోన్కి ఇప్పుడే ఒక ఫోన్ కాల్ వచ్చింది, వాడు ఎవరో ఫోన్లో నువ్వు మోసం చేసి ద్రోహం చేసి నా మెడలో తాళి కట్టించుకున్నావని, అందుకుగాను నువ్వు డాక్టర్కి 25 లక్షలు ఇచ్చావని వాడు ఫోన్లో చెప్తున్నాడు. నువ్వు చేసిన మోసం ద్రోహం తెలిసిపోయిందని నిన్ను వాడు ఇంకా డబ్బులు అడిగి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సహస్ర. వాడు ఎవడు, ఎందుకు అలా చేస్తున్నాడు? నువ్వు మోసం ద్రోహం చేయనప్పుడు అసలు వాడెవడో నీకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయటం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు బావా, నా ఫోన్ ఒక్కసారి ఇవ్వు, ఆ నెంబర్ ఎవరిదో నేను చెక్ చేస్తాను అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ సహస్రకు ఫోన్ ఇస్తాడు. సహస్ర నెంబర్ చూసి, బావా ఏదో నంబర్ బావా, ఏదో ఫేక్ కాల్ అయి ఉంటుంది అని సహస్ర తడబడుతూ ఉంటుంది. ఫేక్ కాల్ అయితే నీ పేరు వాడికి ఎలా తెలుస్తుంది సహస్ర అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో బావా నాకేం తెలుసు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు సహస్ర, ఆ నెంబర్ నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి పంపిస్తే ఈ నెంబర్ ఎవరిది ఏంటనేది డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి, అప్పుడు వాడినే ఇంటికి పిలిచి నిలదీద్దాం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక సహస్ర తన ఫోన్ని విహారీకి ఇస్తుంది. ఇక విహారీ వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరేరా అని చెప్పి అతను నెంబర్ అడుగుతూ ఉంటే విహారీ నెంబర్ చెప్తూ ఉంటాడు. వెంటనే కంప్యూటర్లో ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉందా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాడు. ఒరే విహారీ, ఈ నెంబర్ సుభాష్ అనే పేరుతో ఉంది. అతని address road number 10 Jubilee Hills అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you, thank you so much రా అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. సహస్ర, ఈ ఫోన్ నంబర్ సుభాష్ అనే పేరుతో ఉందంట. వాడి అడ్రస్ ప్రూఫ్స్ కూడా దొరికాయి. వాడు చెప్పింది నిజమో అబద్ధమో ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి విహారీ కోపంగా వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. హౌస్ అడ్రస్ తెలిసింది కదా, వాడి దగ్గరకు వెళ్ళి వాడి మెడ పట్టి గుంజుకు వచ్చి వాడు చెప్పింది నిజమా కాదా అని చెప్పి తేలుస్తాను సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంబిక, అమ్మో సుభాష్ దొరికిపోతే నేను కూడా దొరికిపోతాను అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. సుభాష్కి వెంటనే ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమనాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు బావ వాడిని తీసుకొస్తే వాడు చెప్పినవన్నీ నిజాలని బావకు తెలిస్తే బావ నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడేమో అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి, సహస్రమ్మ నిజంగానే విహారీ బాబుని మోసం చేసి తాళి కట్టించుకొని ఉంటుందా? లేదులే, సహస్రమ్మకు నిజంగానే యాక్సిడెంట్ జరిగింది కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. భగవంతుడా, ఏది ఏమైనా సరే ఈ ఇంట్లో గొడవలు జరగకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.